హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఎగ్స్తో ఒక రెసిపీ అనేది చేయబోతున్నాను అనమాట. అంటే ఈ రెసిపీ అనేది చాలా వరకు కొంతమందికి తెలుసు, చాలా వరకు అందరికీ తెలిసిందే. అంటే బ్రెడ్ ఆమ్లెట్ అంటాం కదా, అదే టైప్లో కానీ కొంచెం వెరైటీ చేద్దామనేసి అయితే చేస్తున్నాను. మీకోసం వీడియో పెడితే కూడా బాగుంటుంది కదా అన్నట్టుగా వీడియో షూట్ చేసి పెడుతున్నాను మీ అందరి కోసం. ఓకేనా? ఓకేనండి, ప్లీజ్ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలో వెళ్ళిపోయి చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయాలి ఏందనేది. ముందైతే నేను ఒక ఐదు ఆరు ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఆ ఎగ్స్ని ఇలా గిలకొట్టుకోవాలన్నమాట. అన్నీ తీసేసుకున్న తర్వాతకైతే పగలగొట్టుకొని ఇలాగా ఏదైనా స్పూన్ ఇట్లా తీసుకొని ఇలా గిలకొ గిలగొట్టాలి. అంటే లోపల ఎల్లో కలర్ ఉంటుంది కదా, అది మొత్తం వైటు అది రెండు కూడాను మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కారపొడి అండి. కొంచెం ఒక నేను చూపించిన స్పూన్తో పావు స్పూన్ వేస్తే సరిపోతుందన్నమాట. పావు స్పూన్ కంటే తక్కువే అండి. ఇది వచ్చేసి ధనియాల పౌడరు. ఓకేనా, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఒక చిటికెడు పసుపు అనమాట. చేసుకున్న తర్వాత తింటే చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇది చికెన్ మసాలా అండి, ఫ్లేవర్ కోసం అయితే వేస్తున్నాను. అంటే మనం చికెన్ కర్రీ ఇట్లా వండేటప్పుడు చికెన్ మసాలా వేస్తే ఆ ఫ్లేవర్ కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి ఈ ఎగ్స్ ఎగ్స్లో వేస్తే కూడా బాగుంటుంది కదా అన్నట్టుగా అయితే వేసానమాట. ఇంకా ఈ మసాలా మొత్తం కూడా మనం వేసిన మసాలా మొత్తం కూడాను కలిసేటట్టు మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఒక ప్యాన్ అనేది పెట్టుకోవాలి. చూశారు కదా, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడాను కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ముందుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి, రెడీగా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలన్నమాట. నేను చూపించినవన్నీ కూడాను ఒకసారి చెప్తాను మళ్ళీ. ఇది వచ్చేసి బ్రెడ్ అండి, ఇలా ఏ బ్రెడ్ అయినా పర్లేదన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయినాక హీట్ అయిన తర్వాతకైతే చూడొచ్చు, ఇక్కడ ఈ విధంగా ముంచుకోవాలన్నమాట బ్రెడ్ని. మనం ప్రిపేర్ చేసిన ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ మనం ప్రిపేర్ చేసింది రెడీ పెట్టుకున్నాం కదా, మసాలా గిట్ట కలుపుకొని అందులో అయితే బ్రెడ్ని ఈ విధంగా ఇలా నేను చూపించిన విధంగా అయితే రెండు వైపులా తిప్పుకొని అందులో తిప్పు తిప్పుకుంటూ తడుపుకోవాలి. అది బ్రెడ్ కొంచెం పీల్చుకుంటుంది అనమాట. అది పీల్చుకుంటే చాలా బాగుంటుంది, లోపల వరకు పీల్చుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా నూనె రాసిన తర్వాత ప్యాన్కి అయితే ఇక్కడ నేను చూపించిన విధంగా మీ ఇష్టమండి, మీరు చేయితోనన్నా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, రెండు వైపులా తడిపేటట్టు బాగా తడుపుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నాను, చూసుకోవచ్చు. అంటే నేను ఏమేమి కట్ చేశాను అనేది ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు అండి, సన్నగా తరిగినాయి. ఇవి ఆలుగడ్డ ముక్కలు అనమాట, ఇలా సన్నగా తరుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అండి.
ఓకే, ఇలా అంటే గ్రీన్ చిల్లీ అనమాట, అంటే పచ్చిమిర్చి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి వచ్చేసి కొత్తిమీర అనమాట, ఇలా వేసుకోవాలి. ఇంకా కొంచెం పక్కకు అనుకొని నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం అన్నట్టుగా అయితే కొంచెం పక్కకు జరిపానండి. ఇది వచ్చేసి ఇంకా ఇది అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకోటి వేసేద్దాం అన్నట్టుగా ఫస్ట్ అయితే ఎలా తట్టుకు బ్రెడ్ని ఎలా ముంచామో అలాగే ముంచుకొని తీసేసి వేసేసుకోవాలన్నమాట. ప్యాన్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఓకేనా? ఏంటంటే కొంచెం ప్యాన్కి అతుక్కోకుండా ఉండడం కోసం అలా మనం ఆయిల్ కొంచెం వేస్తే సరిపోతుందన్నమాట. ఓకే, చూడొచ్చు. ఇదైతే అంటే నేను ఫస్ట్ టైం అండి ఇలా వెజిటేబుల్స్ గిట్ల వేసి చేసింది. అందుకని నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఫస్ట్ చేసుకోవడం కొంచెం ఎలా చేయాలి ఏందనేది కొంచెం రాలేదన్నమాట. సెకండ్ టైం చేసింది అయితే చాలా బాగా వచ్చింది. ఏంటంటే ఇది డబుల్ పని అయిపోయింది కొంచెము. నెక్స్ట్ టైం ఇంకొకటి వేసానండి. ఇంకోటి వేసింది అయితే చాలా బాగుందన్నమాట. ఇలా రెండు బ్రెడ్తోని బాగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది, లోపల పచ్చిగా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ కూడా అటు ఇటు పచ్చి కనిపిస్తుంది అనేసి ఇలా తిప్పుకొని వేపుకుంటున్నాను, చూసుకోవచ్చు. ఇంకా లోపల కొంచెం పచ్చిగా ఉందనేసి అయితే ఓపెన్ చేసి కూడా కాల్చుకున్నానండి. ఎందుకంటే మనకు పచ్చిగా ఉంటే మళ్ళీ పిల్లలు తిన్నారు కదా అన్నట్టుగా అయితే తీసి మళ్ళీ కాల్చుకున్నాను. చూ చూడొచ్చు, మీకు తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? ఓకేనండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. ఓకేనా? అన్ని వైపులా కూడా చుట్టూ చుట్టూ కూడా బాగా కాల్చే అంటే కొంచెం పచ్చిగా లేకుండా చుట్టూ కాల్చుకున్నాను అనమాట. చూడొచ్చు, ఇది ఈ పైన సైడ్ వేసి కింద సైడ్ ఉన్నది కొంచెం మన అంటే సెకండ్ టైం వేసిన బ్రెడ్ని అటు ఇటు రెండు వైపులా కాల్చుకున్నాను కాబట్టి వెజిటేబుల్స్ వేసిన బ్రెడ్ అయితే కొంచెం పచ్చిగా ఉంది. అంటే ఒకవైపే కాల్చాను, ఇంకోవైపు వెజిటేబుల్ వేసాను కాబట్టి అయిపోతుందిలే అనుకున్నా కానీ కొంచెం పచ్చిగా ఉందన్నమాట. అందుకనేసి మళ్ళీ తీసేసి మళ్ళీ సెకండ్ వైపు కూడా కాల్చుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఒకదాని మీద ఒకటైతే వేసేసాను. ఇంకా ఇది అయిపోయిందనమాట. తీసేద్దాము, సెకండ్ కూడా వేసేసు వేసుకుందాము. ఇంకా నేను ఫస్ట్ వేసింది మా వాడు మా అబ్బాయి తీసుకున్నాడు అనమాట. తీసుకొని వాడు ఆల్రెడీ ఎంత వేడి ఉన్నా కానీ తింటూనే ఉండు, ఎట్లా ఉంటుంది ఏందనేది టేస్ట్ చేద్దాం అన్నట్టుగా. అంటే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాం కానీ ఎప్పుడైనా సరే మేము మామూలుగా ఆమ్లెట్ మాత్రమే చేసుకుంటాము, అందులో ఎలాంటి వెజిటేబుల్స్ అవి అయితే వేయమన్నమాట. ఇంకా చూసుకోవచ్చు, సెకండ్ వన్ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం బాగా నానిపోయిందండి. అంటే ఫస్ట్ వేసిన ఆమ్లెట్ పై పెంకు మీద వేసిన వెంటనే బ్రెడ్ అనేది కొంచెం నానితే బాగుంటుంది కదా అన్నట్టుగా ఆ బౌల్లో వేసేసాను అనమాట ముందుగా. అందుకని బాగా నాని మనం తీసేటప్పుడు ఇలా విరిగిపోయింది. ఇది ఇప్పటి అప్పటికప్పుడు నానబెట్టి తీసిందనమాట. చూడొచ్చు, నేను ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదండి, ఇంకా పైనుంచి కూడా ఏం వేసుకోలేదన్నమాట. ఓకేనా? మీరు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే బటర్ కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుందన్నమాట. బటరు నాకు ఇంట్లో లేక అయిపోయిందనమాట, అందుకనేసి ఆయిలే వేసుకుంటున్నాను. చూడొచ్చు, స్పూన్తో ఇలా అలా వేసాను అంతేనండి, ఆయిల్ ఎక్కువ పట్టలేదన్నమాట.
ఓకే, ఇలాగ మనం వెజిటేబుల్స్ వేయకముందు రెండు వైపులా తిప్పుకొని ఇలా కాల్చుకుంటే లోపల పచ్చి ఇట్ట ఏమి సైడ్లకు మళ్ళీ కూడా మనం సపరేట్గా ఎంపుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఒక బ్రెడ్కి అయితే పైనుంచి ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇది కొంచెం ఈజీ అండి. ఫస్ట్ చేసింది అయితే నేను ఒకవైపే కాల్చుకున్న, ఒకవైపుకు వెజిటేబుల్స్ వేసేసాను అనమాట ఫస్ట్ బ్రెడ్కి. సెకండ్ బ్రెడ్ అయితే రెండు వైపులా వేపుకున్నాను కదా, కాల్చుకున్నాను కదా. అలా ఏమైందంటే సెకండ్ వేసిన బ్రెడ్ బాగానే అయిపోయింది, కానీ ఫస్ట్ వేసిన బ్రెడ్ అయితే కొంచెం పచ్చిగా ఉండడం వల్ల కొంచెం బాగాలేదన్నమాట. ఓకేనా? ఇలా మనం వేసిన తర్వాత ఇప్పుడు నేను వెజిటేబుల్స్ వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి కొంచెం ఆమ్లెట్ కోసం మనం కలుపుకున్నాం కదా ఎగ్స్, అవి అది కొంచెం పోసాను అనమాట. అంటే విడిపోకుండా ఉంటుందనేసి పోసాను. చూడండి ఎంత బాగుంచిందో. ఇంకా ఇది కూడా అయిపోయింది అనమాట. అలా మొత్తం ఒక ఫైవ్ చేశానండి. అంటే రెండు రెండు బ్రెడ్లు చొప్పున ఐదు అయితే చేశానన్నమాట. చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో చూడడానికి, తినటానికి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఓకేనండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. మా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చండి, ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని కూడా పీసెస్ పీసెస్గా తీసే తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అంటే ఒకళ్ళిద్దరు ఉన్నవాళ్ళు మనం ఇంత తినలేము, ఒక మొత్తం తినలేము అనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని కూడా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని తీసి తినొచ్చు, సరిపోతుంది అనమాట. ఓకేనా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Okay, bye.